హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to kehara trends. మా పాప స్కూల్కి వెళ్ళడానికి టైం అవుతుందండి. తనేమో ఇంకా లేవకుండా చూడండి ఎలా చేస్తుందో, వాళ్ళ డాడీతో ఆటలాడుతుంది. ఎలా మారం చేస్తుందో చూద్దాము స్కూల్కి వెళ్ళడానికి. కెహరా, బ్రష్ చేది అనిలే. కెహరా, బ్రష్ చేద్దాం రా, టైం అవుతుంది స్కూల్కి. ఎందుకు వెళ్ళొచ్చుగా, స్కూల్కి వెళ్ళకపోతే ఎట్లా?
మా పాప పేస్ట్ మోటు పతులు.
క్యా స్కూల్ को इशू डालेंगे, चलो। क्या करते మీరు? ఆ? ఏం చేస్తావు కెహరా? ఆడుకుంటావా? స్కూల్కి వెళ్ళవా? ఆ? భయ్యా వాళ్ళందరూ వెళ్తారుగా స్కూల్కి, నువ్వు వెళ్ళవా? ఆ? ఎందుకు? ఎందుకు వెళ్ళావు స్కూల్కి? ఎందుకు వెళ్ళావు? లేగు అమ్మా, దా, లే లే. స్కూల్కి వెళ్ళాలా వద్దా? వద్దా? ఎందుకు? బస్సులో దోమలు కుడుతున్నాయా? ఫ్యాన్ పెట్టిద్దాంలే, పెట్టిద్దామా? ఆ? मेरा టిఫిన్ క్యా కావాలి? దోశ కావాలి, ఇడ్లీ కావాలి, ఏం కావాలి? దోశ కావాలా, ఇడ్లీ కావాలా? రెండు కావాలి.
దోశ, ఇడ్లీ, చట్నీ చట్నీ.
సాంబార్.
అరే
చట్నీ దోశ, చట్నీ చట్నీ
చట్నీ చట్నీ.
ఆ, తిండి.
వాటర్ పాలసీ ఎక్కడివి? టీవీలో చూసిన అన్ని కావాలా? అన్ని కొనుక్కుంటావా? పైసలు ఎవరు ఇస్తారు? డబ్బులు ఎవరు ఇస్తారు? బండి ఎందుకు ఇస్తారు డబ్బులు? ఆ? ఏం తింటావు? ఆ? ఓకే. నువ్వు నిన్న స్కూల్లో ఏం చెప్పింది మిస్ నీకు? స్కూల్లో మిస్ ఏం చెప్పారు? ఏం చెప్పలేదా? మా స్కూల్లో ఏం నేర్చుకొని వచ్చావు?
స్కూల్కి వెళ్తున్నా. స్కూల్కి వెళ్తున్నా.
కెహరా బాయ్ బోలో.